ఈరోజు నెల్లూరు జిల్లా డిఆర్సీ మీటింగ్ రావడం జరిగింది దీంట్లో మేము రైతుల సమస్యలకు సంబంధించి వ్యవసాయం సంబంధించి మాట్లాడే టైంలో మేము కరేడులో మొత్తం ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలు సేకరిస్తామని చెప్పి జియో ఫార్టీ త్రీ ఇవ్వడం మార్చి అందరికీ తెలిసిందే జట్ అది కానీ వీళ్ళు అవి దాన్ని ఎనిమిది భాగాలు చేసి మేము ముందు ఐదు భాగాలు అక్వేర్ చేస్తున్నాము ప్రస్తుతానికే కలెక్టర్ గారు ప్రతి స్టేట్మెంట్ లో ప్రస్తుతానికి అని ఇస్తున్నాడు మొత్తం ఎనిమిది వేల వందల యాభై ఎకరాలు అక్కడ అక్వేర్ జరిగితే దాదాపు ఐదు వేల కుటుంబాలు ఈ రోజు ఉపాధి కోల్పోయి మూడు వందల అరవై ఐదు రోజులు సస్యశ్యామలంగా ఉపాధి దొరికే విలేజ్ అది అక్కడ ఎస్టీలు దాదాపు పదిహేను వందల కుటుంబాలు ఎస్టీలు ఉన్నాయి రెండు వేల మూడు వందల కుటుంబ కుటుంబాలు బీసీలు ఫిషర్మెన్స్ ఉన్నారు ఇలా అన్ని రకాలుగా పద్దెనిమిది ఆమ్లెట్ విలేజ్లు ఖాళీ చేయించడం లేకపోతే ల్యాండ్ ఎక్వైర్ చేస్తారు ఊరు అక్కడే ఉంటుంది వాళ్ళు ఎలా ఉపాధి భూమి మీరు తీసేసుకుని కాంపౌండ్లు కట్టుకుంటే ఆ ఏదైతే జనాభా ఐదు వేల కుటుంబాలు ఉన్నారో వాళ్ళు దీని మీద బతకాలని మేము అడగడం జరిగింది ఒకటి రెండోది వచ్చేసరికి ఇక్కడ ప్రధానమైన సమస్య వచ్చి నిన్న జులై పదమూడో తారీఖున ప్రభుత్వం ఇరవై వేల ఎకరాలు సేకరించడానికి ఒక స్పెషల్ కలెక్టర్ ఐదు డిప్యూటీ కలెక్టర్లతో ఐదు టీములు దాదాపు అరవై మందితో ఆరు టీములు ఫామ్ చేయమని చెప్పి జివో ఇవ్వడం జరిగింది మేము అది అడుగుతా ఉన్నాం రామాయపట్నం పోర్టు కింద మీరు ఇరవై వేల ఎకరాలు సేకరించడానికి జీఓ ఇచ్చారు అది ఎక్కడ అని అడిగితే కలెక్టర్ గారు నోరు మీద పట్టలేదు ఇన్ఛార్జి మినిస్టర్ గారు నోరు మీద పట్టలేదు ఎవరు కూడా అధికారులు గాని మంత్రులు గాని నోరు మీద పరిస్థితి లేదు అది మీరు అసెంబ్లీలు అడగండి గవర్నమెంట్ జివో ఇచ్చింది మీరు డీఆర్సీ మీటింగ్ లో మాట్లాడుతానంటే డీఆర్సీ మీటింగ్ పెట్టుకుంది జిల్లా సమస్యల గురించే కదా జిల్లా సమస్యల గురించి అడిగితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే ఇండో చేవూరు చేవూర్ రావురులో ఐదు వందల కోట్ల డబ్బులు ఇచ్చి ఆల్రెడీ భూసేకరణ జరిగింది ఆ భూమి వాళ్ళకి ఇవ్వకుండా అది బీపీసీఎల్ ఇచ్చుకోవడానికి ఇండోసోల్ వాళ్ళని ఖరీదు వైపు జరవేయడానికి ప్లాన్ చేసుకున్నారు ఈరోజు వాళ్ళు ఏమన్నారు చేవూరు ఊరు మేము ఇండోసోల్ భూములు ఇచ్చాం గానీ మేము బీపీసీఎల్ భూములు ఇవ్వలేదని చెప్పి ఆ రైతులు చెప్తా ఉన్నారు రైతులు దేనికైతే మీకు భూములు ఇచ్చారో ఆ భూములే ఇండో కంపెనీకి ఇవ్వండి అక్కడ ఏదో రామాయపట్నం పోర్ట్ ఆనుకొని రైట్ సైడ్ కి ఏదైతే ఉందో ఆ చెన్నాయపాలెం వైపుకి బీపీసీలకు ఇచ్చుకోండి మేము ఇచ్చుకోక తినట్లేదు పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు అనువైన ప్రదేశాలు మేము చూపిస్తామని చెప్తా ఉంటే అవన్నీ మేము మా చెవులకు వినవు మాకు వినపడదు మాకు కనపడదు అనే దీనిలో రీతిలో ఈ రోజు బీఆర్సీలో ఎమ్మెల్యేలే మాట్లాడతారు ఎమ్మెల్సీలకి అవకాశం లేదు ఎమ్మెల్సీలు మాట్లాడారంటే ఎమ్మెల్సీలు అంత ఎందుకు ఎందుకు పెట్టారు భారత రాజ్యాంగంలో శాసన వ్యవస్థలో ఎమ్మెల్యేలకు ఎంత తక్కువ ఉందో అంతకంటే ఎక్కువ ప్రోటోకాల్ ఎమ్మెల్సీలకు ఉంది ఈ రోజు ఎమ్మెల్సీలు మాట్లాడొద్దు మీరు ఏ సబ్జెక్ట్ మాట్లాడొద్దు అన్ని మాకు అనుకూలంగా మాట్లాడడం అంటే అది కరెక్ట్ కాదు మేము ప్రజల తరఫున మాట్లాడతాం ప్రజల గళం ఏదైతే ఉందో కరేడు ప్రాంత ప్రజలు కరేడు గ్రామ ప్రజలు మీరందరూ కూడా చూశారు హైవే ఎక్కారు గ్రామ సభలో ఏక వాక్యంతో వాళ్ళు తీర్మానం చేశారు మేము భూములు ఇవ్వం మా ఊర్లోకి రావద్దని దాన్ని మేము ప్రస్తావిస్తున్నాం ఇండోజోల్కి చేవూరు రావుల్లో భూములు ఇవ్వండి బీపీసీలకు కావాలని రామాయపట్నం పోర్టు రైట్ సైడ్ మీరు భూములు కేటాయించుకోండి కానీ ఇలా రైతులను ఇబ్బంది పెట్టి ఇక్కడ ఇస్తామని రైతులను ఇబ్బంది పెట్టి ఈవన రైతులను ఇబ్బంది పెట్టి అన్ని రకాలుగా మీకు అవగాహన లేకుండా ప్రభుత్వం ఇక్కడ డిపార్ట్మెంట్లకి ప్రభుత్వానికి రైతులకి మధ్యలో అవగాహనే లేదు రైతులు ఏదైతే కోరుకుంటున్నారో భూములు ఇస్తాం పరిశ్రమల కంటే మాకు అయ్యొద్దు మేము వేరే కంపెనీకి ఇస్తాం మేము వద్దనే మేము తీసుకుంటాం అనే పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం ఉంది ఇది చాలా దుర్మార్గం మేము మాట్లాడియం ఎమ్మెల్యేలు మాట్లాడుతారు ఎమ్మెల్సీలు మాట్లాడుతున్నారు అంటున్నారు తప్పనిసరిగా రేపు పదిహేను రోజుల అసెంబ్లీ ఇరవై రోజుల అసెంబ్లీ ఉంది అదే వేదిక మీద ప్రజలకు గళం మే ఇప్పిస్తాం మీరు గమనించిన మీడియా మిత్రులారేం ఒకటి వాళ్ళు పరిశ్రమలు తరమేస్తున్నారని మాట్లాడుతున్నారు మేము చెప్తా ఉన్నాం ఈ రోజు మీకు చూడండి జీవో ఇది ఇండోసోల్ కి గత ప్రభుత్వంలో డిపిఆర్ నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తే ఈ రోజు అరవై తొమ్మిది వేల కోట్లు డీపీఆర్ పెట్టి ఆ రోజు ఐదు వేల ఎకరాల సేకరణకి మేము అనుమతిస్తే ఈ రోజు ఎనిమిది వేల మూడు వందల అరవై ఎకరాలు అనుమతి తీసుకున్నారు ఇంకోటి ఇన్సెంటివ్ వచ్చేటప్పటికీ ఆ రోజు రాయితీలు ఓన్లీ ఆ గత ప్రభుత్వంలో రాయితీలు ఇస్తామన్నది థర్టీ నైన్ పర్సెంట్ అయితే ఇప్పుడు మళ్లీ వాళ్ళకి రాయితీలు కలిపి దాదాపు పెన్షన్ ఇన్సెంటివ్లే పదిహేను వేల కోట్లు పెంచారు ప్రభుత్వం తరపు నుంచి మొత్తం ఇన్సెంటివ్లు అప్పుడు ఇప్పుడు ఎన్ని కలిపి చూస్తే దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు వాళ్ళకి చూస్తా ఉంది ఇది అరవై తొమ్మిది వేల కోట్లలో యాభై తొమ్మిది పర్సెంట్ ఇన్సెంటివ్ అంట యాభై తొమ్మిది పర్సెంట్ అరవై తొమ్మిది వేల కోట్లో వీళ్ళు ఇండివిజువల్ కంపెనీ వీళ్ళకి అనుకూలంగా ఇచ్చుకున్నారా జీవోలు ఇండివిజువల్ కంపెనీ గత ప్రభుత్వం అనుకూలంగా జీవోలు ఇచ్చిందా గతంలో ఇరవై తొమ్మిది పర్సెంట్ ఇన్సెంటివ్ ఇస్తే ఇప్పుడు నలభై తొమ్మిది పర్సెంట్ యాభై తొమ్మిది పర్సెంట్ ఇన్సెంటివ్ ఇచ్చే పరిస్థితికి ఈరోజు ఈ ఈరోజు జివో ఇచ్చారు ఇదిగో మీకు ఆ పేపర్ చూపిస్తాను చూడండి ఒకసారి మీరు మీడియా మిత్రులను తీసుకోండి ఇదిగోండి గతంలో ఇరవై ఏడు వేల అరవై కోట్లు ఇన్సెంటివ్స్ గ్రాంటెడ్ వైడ్ ఎర్లియర్ ప్రజెంట్ ఇచ్చింది అడిషనల్ ఇస్తుంది పద్నాలుగు వేల ఐదు నూట యాబై రెండు కోట్లు టోటల్ వచ్చి నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై నాలుగు కోట్లు ఇన్సెంటివ్లు యాభై తొమ్మిది పర్సెంట్ ఇండోసులకు ఇస్తున్నారు గత ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ మేలు చేసిందా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ మేలు చేసిందా మీరు అందరూ ఆలోచించండి ప్రజలకు తెలియజేయండి ఇది మీడియా ద్వారా వీళ్ళు పరిశ్రమ జరిపేస్తున్నారని మాట్లాడుతున్నారు తప్పు ఇది ఐదు వేల ఎకరాలు సరిపోయే కంపెనీకి ఈ రోజు ఎనిమిదిన్నర అని చెప్పి ఇష్టం లేని గ్రామాల్లో పోయి భూములు రైతులు ఖాళీ చెప్పినా కరెక్ట్ కాదు మా ఎమ్మెల్యే మాట్లాడడం తప్పు దీని వెనక చాలా కుట్రలు ఉన్నాయి బీపీసీఎల్ కాంట్రాక్ట్ కోసం ఒక పెద్ద తలకాయ ఈ జిల్లాలో ప్రయత్నం చేస్తుంది అనేది మా దృష్టికి వచ్చింది దీన్ని రాబోయే అసెంబ్లీలో మేము ఎండగడతాం ఇదైతే భూసేకరణలో కూడా ఎవరెవరు కుమ్మకాయ ఉన్నారో దీన్ని కూడా బయటకు తీస్తాం ఇంకోటి జేఎస్డబ్ల్యూకి ఎవరో తెలియకుండా మీ మీడియా మిత్రులు తెలుసా ఈ జిల్లాలో జేఎస్డబ్ల్యూకి ఉల్లెడ్బాపాలెం లింగసవరం మండలాల్లో ఎలా ఇచ్చారు రెండు వేల అది ఆన్లైన్ టెండర్ ద్వారా ఇచ్చారని చెప్తున్నాను అసలు అక్కడ రెండు మండలాలు ఇక్కడ గుడ్లూరు లోపల రెండు మండలాలు నాలుగు మండలాల్ని కబలించడానికి ఈ రోజు ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది ఇది ప్రజల ఉపయోగార్థం కాదని చెప్తా ఉన్నాను ఎక్స్పీరియన్స్ నలభై సంవత్సరాల నాలుగు సంవత్సరాలని మంత్రి గారు మాట్లాడడం చాలా ఆశ్చర్యం కలిగించింది రోజు ఆయన విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా నేను పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి ఒక కార్యకర్తగా ఒక నాయకుడిగా వాళ్ళు వారసత్వాలతో వచ్చారు వాళ్ళు ఈ రోజు రాజకీయాల్లోకి వారసత్వం ద్వారా వచ్చారు నేను వారసత్వం ద్వారా రాలేదు నేను ప్రజల్లో నుంచి వచ్చా నేను పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి కందుకూరు నియోజకవర్గంలో ఎవరిని అడిగినా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎవరు అడిగినా నేను తెలుగుదేశం పార్టీలో కూడా స్టేట్ కమిటీలో పనిచేశాను కాంగ్రెస్ లో పనిచేశాను వైఎస్ఆర్ కాంగ్రెస్ లో రెండు సార్లు ఇన్ఛార్జిగా పనిచేశాను నేను నేను శాసన మండలిలో మీరు గమనించే ఉంటారు ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతిసారి ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నేను మాట్లాడుతున్నానా ఏ సబ్జెక్టు మీదైనా సరే నిరుద్యోగ కావచ్చు రైతులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు రామాయపట్నం పోర్టు కావచ్చు ప్రతి విషయంలో నేను ప్రజల పక్షాన ప్రజల గొంతుగా మాట్లాడుతున్నాను దానికి నాలుగేళ్ల అనుభవమా నలభై ఏళ్ల అనుభవమా ఐదు సార్లు చేసామా పది సార్లు చేసామా కాదు ప్రజల పక్షాన్ని నిలబడ్డానికి ఒక్క రోజైనా చాలు ప్రజల పక్షాన్ని నిలబడ్డానికి ఒక్క రోజైనా రాజకీయాలు చాలు నేను ముప్పై ఆరు నుంచి రాజకీయాలు ఉన్నా ఆ మాట నేను నేను ఈరోజు సమస్య వచ్చింది కాబట్టి ఆ ప్రజల తరపున ప్రజల గొంతుగా నేను ఈరోజు మాడాల్సి వచ్చింది కానీ దానికి వాళ్ళు మాకు అధికారం ఉంది మేము ఐదు సార్లు మంత్రులు అయ్యాం నాలుగు సార్లు మంత్రులు అయ్యా నలభై ఏళ్ళ రాజకీయాలు ఉన్నారంటే అది కరెక్ట్ కాదు నలభై ఏళ్ళ సమస్య లేదు ఈ రోజు సమస్య వచ్చింది కాబట్టి మేము ఈ రోజు ఇక్కడ మాడాల్సి వచ్చింది దానికి నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం అనేది కరెక్ట్ కాదు నేను కార్యకర్త అయినా నాయకుడుగా నాకు అనుభవం ముప్పై ఏళ్ళ నాకు కూడా అది ఇక్కడ సందర్భం కాదు వాళ్ళు ఏంటంటే గట్టిగా ప్రభుత్వం నిలదీస్తున్నాం కాబట్టి సూపర్ సిక్స్ హామీలన్నీ పక్కన పెట్టి మోసం చేశారు ప్రజల్ని ప్రజలు ఆగ్రహం ఇలా మళ్లీ మాట్లాడుతున్న ఇండస్ట్రీస్ అన్ని కూడా వీళ్ళు చేసిన రసుకులు బయటకు వస్తాయి అని చెప్పి ఈ రోజు అసలు రామాయపట్నం పోర్టు కింద ఉండే భూములన్నీ ఇరవై వేల ఎకరాలు వీరు ఎక్కడ తీసుకోవాలని చెప్పి రోజు జీవోలు ఇచ్చారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేక కేవలం ఆన్సర్ చెప్పే పరిస్థితి లేకే వాళ్ళు ఈ రోజు ఇలా ఎమ్మెల్సీలు మాట్లాడకూడదు ఎమ్మెల్యేలే మాట్లాడతారు అనుభవం వాళ్ళే మాట్లాడతారు నాలుగైదు సార్లు మంత్రులు చేసుకుని మాట్లాడారు భారత రాజ్యాంగం ఎక్కడ లేదు ప్రజల తరఫున నాయకుడుగా ఉన్నా లేకపోయినా అడిగే హక్కు మాకుంది ఒక శాసన మండల సభ్యుడిగా ఉమ్మడి ప్రకాశం జిల్లా కావచ్చు కందుకూరు నెల్లూరు జిల్లాలో వచ్చింది కాబట్టి ఈ జిల్లా సమస్యల మీద ఏ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా దాని మీద మాట్లాడే హక్కు నాకుంది అది నా రైట్ వేదిక ఏదైతే ఉందో ఆ జిల్లా పరిషత్ మీటింగ్ లో కావచ్చు డిఆర్సీలో కావచ్చు అసెంబ్లీలో కావచ్చు ప్రజాక్షేత్రంలో కావచ్చు నేను మాట్లాడతా ప్రజల తరపున నిలదీస్తా చేతనైతే సమాధానం చెప్పండి లేదంటే మరి పొరపాటు అయిపోయిందని ఈ జీవోలు విత్తరా చేసుకుని మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు తప్ప మమ్మల్ని బెదిరిస్తేనో మమ్మల్ని ఇబ్బంది పెడితేనో మాట్లాడి కూడా మైకులు కట్ చేస్తేనో ప్రజలు మిమ్మల్ని క్షమించాలని చెప్పి సందర్భం తెలియజేస్తాం